వాళ్ళేడో వైరు.
అది పెట్టచ్చు వీడియో పెట్టినా.
చాట్ పెడితే 10 పైసలు రావు.
అంతేనా? వస్తుంది కదా.
సబ్స్క్రైబర్లు ఎందుకు పెట్టినా?
అంతేనా?
ఫైనల్గా.
అనుకుంటున్నారు?
ఎవరేమన్నా పల్లవి ప్రశాంత్ గెలుస్తారు.
కానీ అందరూ బయట ఏమో అమర్ని గెలిపిస్తారు స్టార్ మా వాళ్ళు అంటున్నారు.
అమర్ ఎందుకు గెలుస్తాడన్న? అసలు వాడు అసలు ఎవడో గెలవడానికి? అసలు తను ఎందుకు గెలుస్తాడు బ్రో? ఎందుకు గెలుస్తాడు తను? తన గేమ్ ఇండివిజువల్ గా ఆడితే, తను మంచిగా ఆడుంటే ఒకవేళ గెలిచేవాడేమో. తను ఆడిన మొత్తం ఫేక్ గేమ్, తనే ఒక ఫేక్. ఇంకా ఎట్లా అయినప్పుడు తను ఎట్లా గెలుస్తాడని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అసలు తను 100% గెలవడు బ్రో.
ఒకవేళ పల్లవి ప్రశాంత్ కాకుండా శివాజీ గారు గెలిస్తే?
శివాజీ గారు పల్లవి ప్రశాంత్ ఒకవేళ వాళ్ళిద్దరు టాప్ 2 లో ఉన్నారనుకోండి, శివాజీ గారు కన్ఫర్మ్ గా టైటిల్ విన్నర్ మాత్రం పల్లవి ప్రశాంత్ కి ఇచ్చేస్తారు. అది నేను కన్ఫర్మ్ గా చెప్పగలను. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఉన్న ప్రేమ, ఆ లవ్ అనేది అట్లాంటిది, స్నేహం అట్లాంటిది.
వన్.
శివాజీ గారు కన్ఫర్మ్ గా పల్లవి ప్రశాంత్ కి ట్రోఫీ అయితే ఇచ్చేస్తారు, తను డ్రాప్ అయిపోయి.